నమస్తే, నేను మీ సోమన్న. ఈరోజు దేశవ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్ రంగంలో చాలా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా చూస్తే రవాణా రంగంలో కేంద్ర ప్రభుత్వం కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి కార్మికుల మీద మరింత భారాలు మోపుతుంది. ఈ మధ్యకాలంలో చూసాం మనం, ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లంతా సమ్మె చేశారు. అసలు ఈ రవాణా రంగంలో కొత్త చట్టాలు ఎందుకు తీసుకొస్తున్నారు, వాటి పరిణామాలు ఏంటి తెలుసుకోవడం కోసం ఈరోజు మనతో ఉన్నారు Telangana public and private transport workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
రవాణా రంగంలో చట్టాలు కొత్త కొత్తగా వస్తున్నాయి. అసలు ఈ చట్టాలు ఎందుకు వస్తున్నాయి, దేనికోసం వస్తున్నాయి?
రవాణా రంగంలో కొత్తగా చట్టాలు అనేది వస్తూ ఉన్నాయి, కానీ గతంలో కూడా చట్టాలు ఉన్నాయి రవాణా రంగంలో. భారతదేశానికి స్వతంత్రం రాకముందు నుంచి కూడా బ్రిటిష్ కాలం నుండే రవాణా రంగంలో చట్టాలు ఉన్నాయి. ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ఆ చట్టాలలో కొంత శిక్ష ఉన్నది, జరిమానాలు కూడా ఉన్నాయి. బ్రిటిష్ కాలం నాటి చట్టంలో ఉన్నటువంటిది ఏముందంటే 304/Aలో ప్రమాదం జరిగితే డ్రైవర్ బాధ్యుడైతే 2 సంవత్సరాలు జైలు శిక్ష లేదా జరిమానా విధించాల్సి వచ్చేది. కొన్ని సందర్భాల్లో రెండింటిని కలిపి కూడా ముద్దాయికి విధించేది. దీన్ని కాదని చెప్పేసి కొత్తగా ఈ బీజేపీ ప్రభుత్వం బ్రిటిష్ కాలం నాటి చట్టాలు మనకెందుకని చెప్పేసి ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత అనే చెప్పి చట్టాన్ని తీసుకొచ్చింది. అందులో ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు, భారతీయ న్యాయ సంహితలో 106(1) అందులో ప్రమాదం జరిగితే డ్రైవరు 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించాలి, 7 లక్షల రూపాయలు జరిమానా విధించాలని చెప్పేసి చట్టం చెప్తా ఉన్నది. అది డ్రైవరు స్పాట్లో దొరికినప్పుడే ఈ శిక్ష అమలవుతుంది.
దొరకపోతే పారిపోయి ఉంటే
ఒకవేళ డ్రైవరు అక్కడ దొరకపోతే, అక్కడి నుంచి పారిపోవడం అంటే అక్కడ జనాలు ఎక్కువగా ఉండి డ్రైవర్ కొడతారని చెప్పేసి ఇబ్బంది పెడతారని చెప్పేసి ఒకవేళ భయపడి పారిపోయి తర్వాత కనుక పోలీసు వాళ్ళకు దొరికితే అతను పారిపోయిండి ఇతందే తప్ప అని చెప్పేసి 10 సంవత్సరాలు జైలు శిక్ష, 10 లక్షలు జరిమానా విధించాలని చెప్పేసి కొత్తగా ఈ చట్టాన్ని తీసుకొచ్చింది.
కొడతారనే భయంతోటో లేదా
అసలు ప్రభుత్వం చేయాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ కొత్త చట్టం తేవాలన్నా ఉన్న చట్టాల్లో మార్పులు చేయాలన్నా కూడా ముందుగా ప్రభుత్వం ఇండియన్ లా కమిషన్ను సంప్రదించాలి. సంప్రదించి ఈ చట్టం దేవన్నా లేదా అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఏదైతే సంస్థలో చట్టాలు మార్పులు చేయాలనుకుంటుందో ఆ సంస్థలో ఉన్నటువంటి ప్రముఖులతోటి కానీ ఆ సంస్థలో పనిచేసేటువంటి కార్మికులతోటి చర్చించిన తర్వాతనే ప్రభుత్వం చట్టం చేయడం కోసం పార్లమెంట్లో చర్చ జరపాలి. కానీ
అదేం చేయకుండా ఈసారి చట్టం చేసిందా?
అలాంటి ఏం జరపకుండానే లా కమిషన్ సంప్రదించకుండానే సంస్థలో ఉన్నటువంటి ప్రముఖుల్ని కూడా సంప్రదించకుండానే, ఎలాంటి చర్చ జరగకుండానే పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతిపక్ష సభ్యులందరినీ కూడా బయటికి గెంటేసి కేవలం బీజేపీ ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళే ఈరోజు అక్కడ పార్లమెంట్లో కూర్చొని చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అది 2023 డిసెంబర్ 21న పార్లమెంట్లో ఆ చట్టాన్ని ఆమోదం తెలిపారు. వెంబడే 4 రోజులలోనే రాష్ట్రపతి ఆమోదం తెలిపింది, ముద్రేసి ఆ చట్టాన్ని ఈరోజు బయటకు తీసుకొచ్చి డ్రైవర్లను ఇబ్బంది గురి చేసేటువంటి పరిస్థితి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది.
అసలు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, దీన్ని ఎట్లా చూడొచ్చు? డ్రైవర్ నిర్లక్ష్యం అంటారా లేదా దీన్ని ఎట్లా చూడొచ్చు?
అయితే భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయని చెప్పేసి ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా ఐఐటి తోటి ఒక కమిటీని వేసి దీని మీద పరిశోధన చేయాలని చెప్పేసి కమిటీని ఏర్పాటు చేశారు. అయితే ఈ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత అనేక దేశాలతో పాటు భారతదేశంలో కూడా ఈ కమిటీ సర్వేలు చేసింది, పరిశోధన చేసింది. పరిశోధన చేసిన తర్వాత కమిటీ ఒక నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. ప్రభుత్వానికి అందజేసిన నివేదికలో వాళ్ళు చెప్పింది ఏంటంటే 90% డ్రైవరు మానవేతర సంబంధం లేకుండానే ఈరోజు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రమాదాల వల్ల జనాలు చనిపోతూ ఉన్నారు. ఇందులో డ్రైవర్లు కానీ ఎలాంటి తప్పు లేదు.
ఎట్లా అన్నట్టు ఎట్లా చెప్పారు దాన్ని?
అయితే ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే జాతీయ రహదారులు కానీ, రాష్ట్ర వ్యాప్త రహదారులు కానీ, గ్రామీణ పట్టణ స్థాయిలో ఉన్నటువంటి రహదారులు కానీ ఎలాంటి దాన్ని నిర్మాణం సరిగ్గా లేకుండా లోపాయిష్టంగా కాంట్రాక్టులు ఇష్టారాజ్యంగా తక్కువ ఖర్చుతోటి రహదారులను ఏర్పరచడం ఒకటైతే, అయితే జనవాసాలతోటి ఈ రహదారులు ఉండడం కూడా కొంత కారణంగా ఆ కమిటీ నివేదికనిచ్చింది. ఇంకోటి, రోడ్డు విస్తీర్ణం కూడా చాలా తక్కువగా మన భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు హైవేలో నేషనల్ హైవే చూసుకున్నట్టయితే అది 4 లైన్స్ అంటారు, కానీ దానికి 2 లైన్ల విస్తీర్ణంతో 4 లైన్స్ను ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకు ఎదురుగా ఒక ట్రక్ వస్తే దాని పక్క నుంచి కారు పోయేటువంటి కూడా ప్లేస్ లేకుండా ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. మొన్న సంవత్సరం క్రితం చూసుకుంటే కర్నూలు నుంచి హైదరాబాద్ పోయేటువంటి బస్సు అక్కడ కర్నూలు దగ్గర పోగానే టర్నింగ్ పాయింట్లో, జాతీయ రహదారి టర్నింగ్ పాయింట్లో అక్కడ కల్వర్టు ఉంది. కల్వర్టు గోడకు తగులుకొని ఆ ఇనుక చువ్వలు దాన్ని బయటకు రావడం వల్ల నిప్పులు అంటుకొని బస్సు తగలబడి 40 మంది దుర్మరణం చెందారు.
అవును,
దానికి కారణం అక్కడ రోడ్డు విస్తరణ లేకపోవడం, అక్కడ టర్నింగ్ ఉండడం, టర్నింగ్ పాయింట్ అక్కడ ఎలాంటి సిగ్నల్ బోర్డు లేకపోవడం, విస్తీర్ణం లేకపోవడం, కల్వర్టు ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నా కూడా రహదారి నిర్మించొద్దని చెప్పేసి చెప్పినప్పటికి కూడా కాంట్రాక్ట్ అక్కడ రహదారి నిర్మించి ఈరోజు ప్రజల ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రమాదాలు జరగడానికి కారణం రోడ్ల నిర్మాణంలో ఉన్నటువంటి లోపాలు తప్ప ఈరోజు డ్రైవర్లు అని చెప్పేసి ప్రభుత్వం నియమించినటువంటి కమిటీ చెప్తా ఉన్నది. కానీ ఇలాంటి రోడ్ల నిర్మాణాన్ని చక్కర పెట్టకుండా ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తాం, శిక్షలు వేస్తాం, పెనాల్టీలు వేస్తాం, జరిమానాలు వేస్తాం, జైళ్ళల్లో పెడతామని చెప్పేసి ఈరోజు డ్రైవర్లను ఇబ్బంది గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
శిక్షలు ఇస్తే ఈ ప్రమాదాలు తగ్గుతాయా?
శిక్షలు వేస్తే ప్రమాదాలు తగ్గుతాయి అని చెప్పేసి మేము కూడా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం 2019లో మోటార్ వాహన చట్టాన్ని అనేది ఒకటి తీసుకొచ్చాను, సవరణ చేసింది ఎంబీ యాక్ట్ను.
ఎంబీ యాక్ట్
అయితే అందులో చెప్పారు, ప్రభుత్వం చెప్పింది, ఈ చట్టం మేము తేవడం కారణం ఏంటంటే దేశంలో ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి, ఈ ప్రమాదాలు అరికట్టడం కోసమే ఈరోజు మేము మోటార్ వాహన చట్టంలో సవరణలు చేస్తూ ఉన్నాం అని చెప్పేసి చాలా గొప్పలు చెప్పింది. ఆ చట్టంలో చూస్తే ఎక్కడ కూడా ప్రమాదాలను అరికట్టడం కోసం చట్టం చేస్తున్నట్టు ఎక్కడా లేదు. ఈరోజు డ్రైవర్ని ముద్దాయిగా చేసి డ్రైవర్ను ఉన్నటువంటి 100 రూపాయల పెనాల్టీలు 1000 రూపాయలు, 1000 రూపాయలని 10,000, 10,000 లక్షకు ఇట్లా పెనాల్టీలు పెంచి డ్రైవర్ను పెనాల్టీల ద్వారా భయపెట్టి ప్రమాదాలను అరికడతామని చెప్పి చెప్తాను. ఇలా భయపెట్టి ఈరోజు జైల్లో పెడితే అంటే ప్రమాదాలు జరుగుతాయంటే ఇది నమ్మశక్యం కాదు. ఎందుకంటే ఈ 2019లో చట్టం వచ్చిన తర్వాత ఈ 4 సంవత్సరాల కాలంలో ఎక్కువ ప్రమాదాలు జరిగినాయి. ఇంకా చెప్పాలంటే 2022లో చాలా ప్రమాదాలు జరిగినాయి ఈ చట్టం వచ్చిన తర్వాత. మరి చట్టం వచ్చిన తర్వాత కూడా ప్రమాదాలు తగ్గలేదు కదా, ప్రమాదాలు పెరిగాయి కదా. కాబట్టి చట్టాలు చేయాల్సి వస్తే అక్కడ ఉన్నటువంటి సంస్థలో మార్పులు తేవాలి తప్ప ఈరోజు రవాణా రంగంలో బతుకుతున్నటువంటి కార్మికుల మీద భారాలు మోపితే ఈరోజు ప్రమాదాలు అరికట్టడం సాధ్యం కాదు. ఏదైతే ప్రధాన లోపంగా ఉన్నదో రోడ్ల నిర్మాణం ఒకటి, ఇంకోటి ఈరోజు కొత్త కొత్త వాహనాలు మన దేశంలోకి అడుగు పెడతా ఉన్నాయి. అవి దేశంలోకి వస్తున్నాయంటే అవి రోడ్ల మీదకి రావాల్సినటువంటి వాహనం. ఈరోజు ఆ వాహనం రోడ్డు మీదకి వచ్చిందంటే ఆ వాహనం ఈ రోడ్డు మీద నడిచే వాహనమేనా? ఈ నడపాలంటే ఎవరు నడపాలి, దీన్ని స్పీడ్ ఎంత అనేది ఏది కూడా దీన్ని పరిగణలోకి తీసుకుంటా తీసుకొచ్చి ఈ రోడ్ల మీద బండ్లను వదులుతూ ఉన్నారు. వాటి లైట్లు వేస్తూ ఎట్లా ఉన్నాయంటే మన ఎదురుగా వస్తున్నటువంటి ఆ లైట్ ఫోకస్ను మనము టూ వీలర్ మీద పోయే వాహనదారుడు ఎవరైతే ఉన్నారో ఆ ఫోకస్ను తట్టుకోలేడు, లైట్ ఫోకస్ను తట్టుకోలేడు.
కనబడదు, లైట్ ఫోకస్ కనబడదు.
అప్పుడు బైక్ ఎటు ఉన్న తెలియక యాక్సిడెంట్ అయ్యేటువంటి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లా డివైడర్లు తాకి చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రోడ్ల పరిమితి లేనటువంటి అవసరం లేనటువంటి వాహనాలు వస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద వాహనాలు వచ్చినప్పుడు సరిపోను రోడ్ల విస్తరణ లేదు. ఒకవేళ రోడ్ల విస్తరణ జరిగినప్పుడు కూడా వాహనాలు ఇతర రాష్ట్రాలకు కూడా పోయే వాహనాలు ఉన్నాయి. సరుకు రవాణా చేసేటువంటి వాహనాలు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాయి రాష్ట్రంలో.
అవును.
అలాంటి వాహనదారులకు ఈరోజు 24 గంటలు వాళ్ళు వాహనం నడపాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో వర్షాలు వస్తూ ఉన్నాయి, గాలి దుమారం వస్తూ ఉన్నాయి, అనేక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కానీ వాహనాన్ని పక్కకు ఆపుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయింది రోడ్ల పక్కన.
ఇప్పుడు ఈ నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారులు మొత్తం అభివృద్ధి చేస్తున్నామని చెప్తా ఉంది. ఈ రోడ్లను మొత్తం విస్తరిస్తున్నామని చెప్తున్నారు కదా, మరి మీరేమో రోడ్లు సరిగా లేవు అంటున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఎట్లా చూడొచ్చు?
నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ కింద రోడ్ల విస్తరణ చేస్తామని చెప్పేసి గత సంవత్సరం నుంచి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికి సంవత్సరం దాటింది కూడా ఎక్కడ కూడా రోడ్ల విస్తరణ జరగలేదు. భారతదేశంలో ఎక్కడ రోడ్ల విస్తరణ జరగలేదు. ఏం జరిగిందంటే టోల్ గేట్లు పెంచారు, టోల్ గేట్ల పైసలు పెంచారు, టోల్ గేట్ల నుంచి డబ్బులు పెంచారు.
టోల్ గేట్లు పైసలు వసూలు చేసుకోవడం కోసమేనా?
ఇప్పుడు కొత్తగా దాన్ని ఆన్లైన్ అని చెప్పేసి ఫాస్టాగ్ అని చెప్పేసి ఫాస్టాగ్ ద్వారా ఇప్పుడు విపరీతమైనటువంటి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు.
ఫాస్టాగ్
గతంలో రిసిప్ట్ ఉండేది, 100 రూపాయలు కడితే 24 అవర్స్ ఉండేది.
కానీ ఇప్పుడు అప్ అండ్ డౌన్ ఉండేది.
అవును, అప్ అండ్ డౌన్ ఉండేది, అప్ అండ్ డౌన్ ఉండేది.
కానీ ఇప్పుడు అట్లా లేదు. ఫాస్టాగ్ పేరుతోటి అటు పోయినప్పుడు 80 రూపాయలు అవుతూ ఉన్నాయి, ఇటు వచ్చినప్పుడు 80 రూపాయలు అవుతూ ఉన్నాయి. అదనంగా 60 రూపాయలు మళ్ళీ భారం పడుతూ ఉన్నది.
60 రూపాయలు. ఓకే,
ఆ నేషనల్ పైప్ లైన్ పేరు కింద ఫాస్టాగ్ వచ్చి డ్రైవర్ల మీద ఆర్థిక భారం పడ్డ తప్ప రోడ్ల విస్తరణ జరగలేదు, ఎక్కడ నూతన రోడ్లు వేయలేదు, ఉన్న నిర్మాణాలను కూడా విస్తరించడం కోసం ఎలాంటి ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయడం లేదు. అది కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. కాబట్టి ప్రభుత్వం ఈ వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా రోడ్లలో విస్తరణ తీసుకురావాలి. వచ్చిన వాహనాలతోటి ప్రభుత్వ బాధ్యత తీసుకొని డ్రైవర్లకు శిక్షణ ఇప్పించాలి. శిక్షతో పాటు ప్రజలకు కూడా అవగాహన కల్పించడం కోసం సదస్సులు నిర్వహించాలని చెప్పేసి చట్టంలో ఉన్నది. కానీ ఈ మూడు కూడా ఎప్పుడు ప్రభుత్వం చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో కొత్త వాహనాలకు శిక్షణ ఇవ్వడం కోసం శిక్షణా స్థలాలను ఏర్పాటు చేయాలి. కనీసం రాష్ట్రంలో 5-6 సెంటర్లను ఏర్పాటు చేసి వస్తున్నటువంటి వాహనాలకు శిక్షణలు ఇప్పించి ఆ రకంగా డ్రైవర్లను అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు 10 సంవత్సరాల జైలు శిక్ష, 5 సంవత్సరాల జైలు శిక్ష అనడంతో పెద్ద పెద్ద ట్రక్కులు, డీసీఎంలు, లారీలు నడిపే డ్రైవర్లు ఆ సంస్థ వైపు రావడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రమాదం జరిగి జైలుకి వెళ్తే నా కుటుంబం పరిస్థితి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు డ్రైవర్లు.
వాళ్ళు కూడా కావాలని ప్రమాదం చేయరు కదా,
ఏ డ్రైవర్ అయినా కావాల్సుకుని ప్రమాదం చేయాలని చెప్పేసి కోరుకోడు, ఎవరిదైనా ప్రాణమే. ఎందుకంటే ఎక్కువ శాతం ప్రమాదాల్లో జరిగిపోయింది డ్రైవర్లు ఎక్కువ మంది, ముందు భావాల్లో ఉంటారు కాబట్టి డ్రైవర్లు ఎక్కువ మంది చనిపోయారు.
మేము ముందు బాగుంటారు చెడిపోతుంది.
వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. ఇప్పుడు జైలుకి వెళ్ళి 10 సంవత్సరాలు ఉంటే వాళ్ళ కుటుంబాన్ని పోషించే వాళ్ళు ఎవరు? అది కూడా దానికోసం భయపడి ఇప్పుడు ఆ పెద్ద పెద్ద వాహనాలు నడిపేటువంటి డ్రైవర్లు అందరూ కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి 30% 40% మంది డ్రైవర్లు తక్కువ ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి తక్కువ ఉన్నప్పుడు నువ్వు వాళ్ళని రెక్టిఫై చేసుకోవడం కోసం నువ్వు వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళని ఆ సంస్థలోకి వచ్చి తీసుకురావాల్సినటువంటి ప్రభుత్వమే శిక్షలు వేస్తే ఉన్నటువంటి డ్రైవర్లు కూడా పారిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొత్తంగా ప్రభుత్వం తలుచుకున్నది ఏంటంటే ఈ రవాణా రంగంలో స్వయం ఉపాధి పొందుతున్నటువంటి కార్మికులందరూ కూడా ఈ రంగం నుంచి దూరం కొట్టాలి. ఈ రంగాన్ని పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం కోసమే ఈ యొక్క కొత్త కొత్త చట్టాలని రవాణా రంగంలో తీసుకొస్తా ఉంది. దాంట్లో భాగంగానే మోటార్ వాహన చట్టాన్ని తీసుకొచ్చింది, మొన్న hit and run కేసు తీసుకొచ్చింది. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు కాదు, గతం ఇంకా రాను రాను భవిష్యత్తులో చాలా చట్టాలు మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మోటార్ వాహన చట్టంలో దాదాపు 120 సెక్షన్లు ఉన్నాయి. ఆ ఒక్కొక్క చట్ట సెక్షన్ ఒక్కొక్కసారి చట్ట రూపంలో బయటకు తీసుకొస్తా ఉంది.
అంటే ఆల్రెడీ ఒక యాక్ట్లో ఉన్న సెక్షన్లని మళ్ళీ చట్టాలు చేయొచ్చా సెక్షన్ల వారి?
కాబట్టి లేదు, చర్చల చేసేలేదు.
మరి ఇప్పుడు చేస్తుంది ఏమంటారు దాన్ని?
అందుకోసమే చెప్తాను, ఎలాంటి ప్రభుత్వ సంస్థలతోటి, లా కమిషన్ తోటి కోర్టును సంప్రదించకుండానే ఏకపక్షంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని చట్టాలు చేస్తూ ఉన్నది. దానికోసం మొన్న ఈ చట్టం 24 తారీఖు బయటికి రాగానే దేశవ్యాప్తంగా స్వతంత్రంగానే డ్రైవర్లు రోడ్ల మీదకి వచ్చారు, సమ్మెలు చేసారు.
అవును,
ఎందుకంటే దాని ప్రమాదాన్ని డ్రైవర్లే ముందు గుర్తించారు. గుర్తించి ప్రమాదం వాళ్ళకే, ఓనర్లకు ఇబ్బంది లేదు. ఈరోజు వాహనదారుడు ఓనర్ అయినప్పటికీ డ్రైవరే బాధ్యుడు అవుతా ఉన్నాడు, దానికి ఓనర్కి ఎలాంటి సంబంధం లేదు. ఈరోజు ఓనర్ ఏమన్నా ఆదుకుంటాడంటే ఓనర్ కూడా చాలామంది ఈరోజు చేతులు ఎత్తేసే అవకాశం ఉంది. ఈరోజు ఎవరు జైలు పంపిస్తాడు డ్రైవర్ని పక్క పెట్టి? ఈరోజు 10 లక్షలు కట్టగలుగుతాడా?
కట్టలేడు. ఎంతో కొంత ఆర్థిక సాయం చేయగలుగుతాడు, 10 లక్షలు 5 లక్షలు కట్టలేడు.
కట్టలేరు.
ఈరోజు సమ్మె జరుగుతూ ఉంటే యజమానులు అడ్డుకుంటూ ఉన్నారు వాళ్ళను. ఈరోజు పెట్రోల్ బంకులలో కానీ లేదా గూడ్స్ రవాణాలో కానీ సమ్మె జరుగుతూ ఉంటే ఓనర్లు వాళ్ళని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎటువైనా డ్రైవర్లకే ఇబ్బంది ఉంది తప్ప ఓనర్లకు కాదు, లేకుంటే ఓనర్ కమ్ డ్రైవర్ ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉంటా ఉన్నాయి తప్ప. కాబట్టి ఇలాంటి చట్టాలను ఈరోజు రవాణా రంగాన్ని ఇబ్బందులకు గురి చేసిన చట్టాలను ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి భవిష్యత్తులో కూడా ఈరోజు అన్ని సంఘాలతో ఫిబ్రవరి 16న కూడా సమ్మె జరగబోతూ ఉన్నది. ఆ సమ్మెలో కూడా ఈ డిమాండ్ తోటి రవాణా రంగంలో ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా ఈ సమ్మెలో పాల్గొనడం కోసం సిఐటితో పాటు అన్ని రవాణా రంగ కార్మికులు కలుపుకొని మేము పెద్ద ఎత్తున సమ్మె చేయాలని చెప్పేసి కూడా అనుకోవడం జరుగుతూ ఉంది.
ఫైనల్గా మీరు ఈ ట్రాన్స్పోర్ట్ ఫెడరేషన్ లీడర్గా ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 6 కోట్ల మంది రవాణా రంగ కార్మికులను అభివృద్ధి పరచడం కోసం కేంద్ర ప్రభుత్వమే ఒక సంక్షేమ చట్టాన్ని చేయాలని చెప్పేసి మేము గత 20 సంవత్సరాలు పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పటికీ ప్రభుత్వం స్పందించలేదు. కాబట్టి వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చేయాలంటే ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలి. వీళ్ళకి ఎలాంటి గుర్తింపు లేకుండా పోయింది. ఈరోజు జాతీయ స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళకి ఎక్కడ గుర్తింపు లేదు. ఎందుకంటే వీళ్ళకి గుర్తింపు ఉండాలంటే ఎక్కడైనా లేబర్ ఆఫీసులలో వీళ్ళ పేరు నమోదై ఉండాలి, అప్పుడే వీళ్ళని కార్మికులుగా గుర్తిస్తారు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వ కార్యాలయంలో కానీ రవాణా సంస్థలో కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టిలో కూడా ఎక్కడ కూడా వీళ్ళని కార్మికులుగా గుర్తించడం లేదు. వీళ్ళని గుర్తించడం కోసం జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే విధంగా వీళ్ళకి ఒక కార్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఏదైతే మోటార్ వాహన చట్టం ఉందో ఆ మోటార్ వాహన చట్టాన్ని కార్మికులకు అనుభవించి వాళ్ళకు అవసరపడే విధంగా దాన్ని సవరణ చేయాలి. ఈ 106(1)(2) చట్టం ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రధానంగా ఈ 4 డిమాండ్లు మేము కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం.
ఓకే, ఇదండి ట్రాన్స్పోర్ట్ రంగంలో ఈ చట్టాలను ఏదైతే కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. కార్మికులకు సంక్షేమం కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ట్రాన్స్పోర్ట్ లీడర్స్, ట్రాన్స్పోర్ట్ యూనియన్లన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. వీటన్నిటి పరిష్కారం కోసం వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you.